ఎట్టకేలకు పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు విడుదల కాబోతున్నాయి. అవును, రైతులందరికీ కూడా ముఖ్య గమనిక, పదిహేడవ విడతకు సంబంధించి pm kisan నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. పదిహేడవ విడతలో భాగంగా పీఎం కిసాన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు నేరుగా ఖాతాలకు అయితే జమ అయితే చేయబోతున్నారు. మనకి దీనికి సంబంధించి డెడ్ లైన్ కూడా పెట్టడం అయితే జరిగింది, జూన్ ఎనిమిదో తారీఖున. జూన్ ఎనిమిదో తారీఖున ఈ pm kisan పదిహేడవ విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయిపోయిన తర్వాత జూన్ ఏడు ఈ టైంలోనేమో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు మోడీ గారు. ఆ తర్వాత ఈ పథకానికి సంబంధించి ముందుగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే రైతులకు విడుదల చేయబోతున్నారన్నమాట. దాదాపు పది లక్షల పది కోట్ల పది కోట్ల మంది రైతులకు సంబంధించి pm kisan డబ్బులు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా పదిహేడో విడత అన్నమాట. ఇప్పుడు వరకు పదహారు విడతలు అయితే పీఎం కిసాన్కి సంబంధించి నిధి డబ్బులు అయితే విడుదలైనవి. ఇప్పుడు పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అయితే విడుదలైతే చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద ఎట్టకేలకు చూసుకున్నట్లయితే మనకి కౌంటింగ్ పూర్తయిన తర్వాత pm kisan డబ్బులు అయితే రైతుల ఖాతాలకు వస్తూ ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. పీఎం కిసాన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.